Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు గురువారం రోజు నీతో చాలా మాట్లాడాలి, నమ్మకంతో నేను చెప్పే మాట విను. ఈ రోజు నువ్వు జీవితంలో మర్చిపోలేవు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నువ్వు ఎటువంటి శుభవార్త వినాలని ఇన్నాళ్ళుగా కళ్ళకంటున్నావో, నీ జీవితంలో ఎలాంటి తీపి కబురు వస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందో అది ఖచ్చితంగా నీకు రేపటితో నిజమవుతుంది. అది జరుగుతుందా జరగదా, నీ కోరిక ఫలిస్తుందా లేదా అని సందిగ్ధంలో ఉండిపోయావు కదా బిడ్డ. అదే విషయం మీద ఆలోచనలతో ఏ పని మీద కూడా నువ్వు మనసు పెట్టలేక ఎల్లవేళలా కూడా నీ మనసులో ఇదే ఆలోచనలతో దిగులు చెందుతూ ఉన్నావు. ఇకపై నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు బిడ్డా, ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది జీవితాంతం నీ పక్కనే ఉండి నీకు ఆనందాన్నిస్తుంది. అదేమిటో అనుకుంటున్నావు కదా, నువ్వు కోరుకున్నది ఒకే ఒకటి. అదేమిటో ఇంకా చెప్పేందుకు ఆలస్యం ఎందుకు? నువ్వు ప్రతిరోజు కూడా నా ఎదురుగా నిలబడి బాబా నాకు ఈ ఒక్క కోరిక నెరవేర్చి తండ్రని ప్రాధాయపడుతూ ప్రార్థిస్తూ ఉన్నావు కదా, అది నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది బిడ్డా. నీ కోరిక అది. అది ఏంటంటే నీకు ఇష్టమైన వ్యక్తితో నీ వివాహం జరిపించడం. నీకు నచ్చిన వ్యక్తి నీకు జీవిత స్వామిగా రావాలని నీ కోరిక బిడ్డా. ఆ కోరిక ఖచ్చితంగా నిజమవుతుంది. నువ్వు ఎవరినైనా మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావంటే ఆ వ్యక్తి నీ జీవిత స్వామిగా లభించి నిన్ను ఎంతో ప్రేమగా జీవితమంతా సంతోషంగా ఉంచగలరు. నువ్వు ఎల్లవేళలా కూడా ఆనందభరితమైన జీవితమైతే పొందుతావు బిడ్డా. నీకు ఏది సరైనదో, ఏది మంచి చేయడమో, ఏది మంచిది కాదో నా ఆలోచించే నీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. నీకు దక్కిన జీవిత భాగస్వామి నిన్ను ఎంతో మంచి మనసుతో, మంచి నడవడిక, మంచి బుద్ధి కలిగి నిన్ను ప్రాణప్రదంగా చూసుకుంటారు బిడ్డా.
ఇక నీకున్న దిగులంతా తగ్గినట్టే కదా. ఏ మాత్రం కూడా ఇంకా దాని గురించి నువ్వు ఆలోచించవద్దు. నీకైతే ఈ సందేశం నీ వరకు వచ్చిందంటే త్వరలోనే నువ్వు కోరుకున్నవన్నీ జరిగి నీకు సంతోషాన్నిస్తాయి. నీ బంధం ఎప్పుడు కూడా అన్యోన్యంగా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ జీవితాంతం కూడా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటాయి బిడ్డా. నా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా తెలియపరుస్తూ ఉంటాను. మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించేస్తాను. మీకు ఒక శుభవార్త చెప్తాను. అది నువ్వు ఆనందపడే విషయం బిడ్డా. ప్రతి మనిషి జీవితంలో కూడా ఎంతో ముఖ్యమైన అంశం ఇది. అది ఏంటంటే త్వరలోనే ఒక ఇంటికి నువ్వు యజమానురాలయ్యే అర్హత ఉంది బిడ్డా. నీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇంకొక నాలుగు నెలల సమయంలో నువ్వు నువ్వు సొంత ఇంట్లో నివసించబోతున్నావు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం కూడా ఆనంద సౌభాగ్యాలతో పిల్లా పాపలతో నీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా జీవితం గడపబోతున్నారు బిడ్డా. నువ్వు కోరుకున్నటువంటి నీ మనసుకు ఎంతో ఆనందపరిచేటటువంటి గృహాన్ని నేను నీకు సమకూరుస్తాను బిడ్డా. నువ్వు ఎన్ని రకాల కలలైతే కన్నావో అటువంటి గృహమే నీకు రాబోతుంది. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నీ కోరిక అయితే నెరవేరడం లేదని బాధపడుతున్నావు కదా. ఆ కోరిక ఇంకొన్ని రోజుల్లో నెరవేరబోతుంది. తద్వారా నువ్వు ఎంతో ఆనందమైతే పొందుతావు. ఈ మంచి రోజున నీకు ఈ విషయం చెవిని పడిందంటే ఇంకా నీకు ఎదురే లేదు బిడ్డా. ఇది నీకోసమే నేను పంపిస్తున్నటువంటి ఒక పెద్ద తీపి కబురు. ప్రత్యేకంగా నేను నీకోసం ఈ సందేశాన్ని పంపిస్తున్నానంటే ఆ సందేశం అందించుకున్న వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. నీకు కూడా అటువంటి ఆనందమే కలగబోతుంది బిడ్డా. మంచి మనసుతో నువ్వు కోరుకున్న కోరిక నీకుండేటటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడంతో నీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. దానివల్ల నువ్వు నూతన గృహం కొనుక్కోగలుగుతావు. నేను చెప్పేదే నీకు అర్థమైంది కదా. నీకున్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ నాలుగు నెలల తర్వాత నీకొక స్వగృహం లభిస్తుందని చెప్తున్నాను కదా. నువ్వు ఏ కోరికైతే మనస్ఫూర్తిగా నా ఎదుట అడుగుతున్నావో అది న్యాయబద్ధమైనది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు కోరుకునే కోరిక నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఇది నీకు ఎంతో ఆనందం కలిగించిన విషయమే కదా. ఇప్పటి నుంచి సంతోషమే కదా తల్లి. ఇకపై ఎటువంటి భయం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను జరిపిస్తాను. మీ భార్యాభర్తలిద్దరూ మీ పిల్లలతో ఆనందంగా హాయిగా జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. ఎప్పుడు కూడా నువ్వు దిగులు చెందకు. అంతా మంచే జరుగుతుంది బిడ్డా. కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే పెద్ద పెద్ద కష్టాలే. కానీ అది తలుచుకుంటూ ఉంటే ఎలా చెప్పు బిడ్డా. జీవితంలో మార్పు అనేది సహజం. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం కదా బిడ్డా. కాకపోతే మన జీవితంలో చెడు చాలా తొందరగా ప్రవేశిస్తుంది, తొందరగా సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవితకాలమంతా సంతోషంగా ఉంటావు బిడ్డా.
అలా కాకుండా ఎప్పుడు కూడా పరిస్థితులను తిట్టుకుంటూ మాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండకూడదు. అలా అనుకున్నప్పుడు ఇంకా ఇంకా కష్టాలు మనకి కోరి వెతుక్కుని మరీ వెళ్తున్నామని అర్థం. అలా కాకుండా అందరితో పాటు నాకు కష్టాలు తప్పవు, నేను చేసిన చిన్న చిన్న పాపాల వలన, నేను చేసిన చిన్న చిన్న పొరపాట్ల వలన నా జీవితం అనేది ఇలా ఉందని మీ మనసుకు మీకు మీరు చెప్పుకుంటే ఆ కష్టం అనేది పోయి సంతోషం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టలేదు కదా, ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఒక మాట అనేది ఎవరి మనసుని నొప్పించలేదు కదా, అయినా ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకోకండి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక చిన్న చిన్న పరిస్థితుల్లో అన్యాయం చేసి ఉంటాము. అది మనం తెలిసి చేసినా తెలియక చేసినా మనం తప్పు చేస్తూ ఉంటాం కదా. కాబట్టి కొన్ని చిన్న చిన్న కష్టాలను పరిస్థితులను మనం తట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఇది తెలుసుకోవాలి. జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం చేస్తూ ఉంటాం కాబట్టి దాని ప్రతిఫలాన్ని ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఏం కోల్పోయావో అన్నీ తిరిగి నువ్వు ఖచ్చితంగా పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. కొంతమంది తొందరగా జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి ఎప్పటికీ కూడా అన్యాయం అయితే జరగదు బిడ్డ. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వల్లే నిన్ను ఏదైనా సరే చేరడానికి చాలా సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనం అనుకునే అవసరాలు వస్తే కనుక అవి గట్టెక్కడానికి ఎలా అయినా సరే ఆందోళన అనేది సహజమే. మీరెప్పుడు కూడా అలాంటప్పుడు కంగారు పడవద్దు. అయితే ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు కూడా రానివ్వద్దు బిడ్డ. ప్రశాంతంగా నాకు అంతా మంచే జరుగుతుంది, నా బాబా నాకు అంతా మంచే చేస్తారని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. అప్పుడే నీకంతా మంచి జరుగుతుంది. నీ మనసులో ఉన్న ఏవైనా సరే నెరవేర్చే సమయం నీకు దగ్గరలోనే ఉంది బిడ్డ. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరిగి నీ జీవితం అనేది ఒక సంతోషకరమైన పూలవనంగా మార్చుకుంటావని, మీ బాబాగారి ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజైతే మనకి చాలా మంచి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.